ఇక పీకే చంద్రబాబుని కలవడాన్ని వైసీపీ సీరియస్ గా తీసుకోవడం లేదన్నారు మంత్రి అప్పలరాజు. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ టీడీపీతో ఉన్నారని, ఎందరు పీకేలు టీడీపీతో కలిసినా మాకు నష్టం లేదని అప్పలరాజు స్పష్టం చేశారు. పవన్ నియోజకవర్గాలు మార్చుకుంటే వ్యూహం, మా పార్టీలో సమన్వయకర్తలు మార్చుకుంటే భయము అంటే ఎలా అని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల తర్వాత టీడీపీలో జనసేన విలీనం ఖాయమని, సీఎం క్యాంప్ ఆఫీస్ అనుకున్న సమయానికి విశాఖకు వస్తుందన్నారు మంత్రి అప్పలరాజు.
ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కలవటం అన్నటువంటి దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత తీవ్రంగా అయితే పరిగణించడం లేదు. మాకు ఆయన ఎవరితో కలిసినా కానీ we don't mind. ఎందుకంటే ఆల్రెడీ ఇంకో పీకే తెలుగుదేశం వాళ్ళతో ఉన్నారు, ఇంకో పీకే యాడ్ అవుతారు తప్ప that doesn't matter for YSR Congress party. అంటే పవన్ కళ్యాణ్ నియోజకవర్గాలు మార్చుకుంటే ఒప్పది, అది వ్యూహంలో భాగం అవుతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మా పార్టీలో మేము సమన్వయకర్తలు మార్చుకుంటే అది మాకు భయం అంటారు. ఎలా సాధ్యం? చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడం కోసం, చంద్రబాబుకు ఊడిగం చేయడం కోసం నువ్వు పార్టీ పెట్టాలా? అదేదో నేరుగా నువ్వు తెలుగుదేశం పార్టీలోనే జాయిన్ అవ్వచ్చు కదా. లేదనుకుంటే పార్టీని అందులో విలీనం చేయి. నేను అనుకుంటున్నాను ఈ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా జనసేన పార్టీ అనేది తెలుగుదేశం పార్టీలో విలీనం అయిపోతుందని నేనైతే భావిస్తాను. మన ప్రాంత ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే మన ప్రాంత ప్రజల మీద పగతో, మన ప్రాంత యువకుల మీద కక్షతో ఈరోజు ప్రతిపక్ష పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. ఒకసారి గ్రహించమని కోరుతా ఉన్నాం. ఒకసారి ఖచ్చితంగా చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అయితే ఇక్కడికి అనుకున్న సమయానికి అయితే రావడం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేస్తాను.